వెనక వెనక.
అందరు ఉంటారు. వాడు బర్వద్దల వాడు బర్వద్దల ఒకడు అలా లొల్లి అయి బండి ఆపిరు. నాది కారు, నేను విజయవాడ టు హైదరాబాద్ ట్రావెల్ చేస్తా. వచ్చిన బండి ఆపిన ఆడ పోలీసు వాళ్ళు ఉంటే చెప్పిన, సార్ ఇట్లా ఇష్యూ అవుతుందని చెప్పిన. చెప్తే ఏమైంది, మీరేం బిక్తురు అని అంటారు. అని అంటే నేను సార్ వాళ్ళు వింటలేరు సార్ అని చెప్పిన.
ఒక్క నిమిషం. ఈ సార్ లేడు, వేరే సార్ రోడ్డు మీద ఆగిరన్నా.
నేను వినకుండా కానీ.
మేము వచ్చినాము, ఏంది బాబు ఇట్లా రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ చేస్తున్నా అని చెప్పి, ఏమిటి ఆపిరని చెప్పి మేము అన్నాం. పిఎస్ఆర్ వాళ్ళు అక్కడ మన కామినేని హాస్పిటల్ కదా, ఆ చౌరస్ మీద ఉన్నారు. మేమే పిలిచినాం, వచ్చినాం, మాట్లాడినాం, అయిపోయింది. అంత అయిపోయినాక వేరే సార్ వచ్చి అన్న పోవందా అని చెప్పి అన్న మీరు ఎవరు రాబాయ్ చెప్పండి నీకు అని చెప్పి లాఠీ చార్జ్ తీసుకుని అన్న మీద. సరే ఇప్పుడు మన పిఎస్ వ్యాన్ ఎక్కినా కూడా ఈయన కొట్టిందో నాకు తెలియదు, వేరే సార్ అయితే ఈ అన్నను కొట్టిండు. అది ఉన్న వాస్తవం. అయితే మేము ఆడ గొడవ చేసింది లేదు, వాళ్ళతోటి మాకు సంబంధం లేదు. అది ఉన్న వాస్తవం చెప్పాలి.